ముప్పవరం టు పంగులూరు వెళ్తున్నాం మనం.
ముప్పవరం టు పంగులూరు.
అమ్మా వాడు వచ్చాడు అనుకో రామన్న, వాడు తింటాం కాదు, 2 బిర్యానీలు అంటాడు కదా, మళ్ళీ ఇంకా 4 ఎక్స్ట్రా చెబుతాడు. మిగిలిపోయింది అనుకో, ఎర్ర మిగిలిపోయినా ఆ పాత్రలు ఇంటికి ఎత్తపోతా అంటాడు. తెలుసా నీకు?
ఇంటికి ఎత్తుకెళ్ళాలంటాడు.
రేపండు
ఆడమ్మున్నాడు. పొరపాటున నేను పార్సల్ కట్టించుకున్నానా ఇక సాధిస్తాడు వాడు లంజా కొడుకు.
ఇంకా ఎర్ర పడతాడు.
ఇంకేముంది, పండు పద్దాకు పండు గడిచాడు.
ఎప్పుడు నూటికోసారి ఆ అమ్మాయి నేను తినేటప్పుడు చేసిద్ది.
ఏమంటాడంటే,
అదేలే.
సరే ఒక పార్సల్ కట్టించుకున్నాను అనుకో మినియో బొనియో, ఇక లంజ బోలయ్య వాడిది.
ఇప్పుడు పండుకో పార్సల్ కట్టించి, పండుకో పార్సల్ కట్టించి అనుకో, నాకేం చెబుతాడు, నాకేం చెబుతాడు, నాకేం చెబుతాడు, పార్సల్ దిగాడుగా రావురు ఖాతానే, అది రావురు ఖాతానే అని చెబుతాడు.
దెంగాడుగా పార్సలు దెంగాడు, వీడేంది ఇచ్చుడు కాడు అన్నట్టు.
ఈ బండి తీయలే, అటు ఆటో పెట్టారు. జాగ్రత్త తగులుద్ది బా.
చూడన్న బండి దొరికిద్దాం చూడు.
తగలు. ఇటే రాని, ఇటే రాని, నాకల్లే రాని. రైట్.
పండుగ నాకేం చెబుతాడు అనుకుంటున్నా, వాడికి ఎందుకు కొనిపెట్టి అసలు నీకు బుర్ర ఉందా, కక్కుర్తినాయలు వాడికి కొనిపెట్టకూడదు, ఎందుకు ఇప్పించావు పార్సల్, వాడికి డబ్బులు లేవా, వాడు కొనుక్కోలేడా, వాడికంటే పెట్టించావు, ఇంట్లో వాడు కూడా కొనిపెట్టాలని నాతో అంటాడు. వాడికి ఏం చెబుతాడు అనుకున్నా, నా పండుగ ఏం చెబుతాడు రామన్న, నాకేం నా మాట కదా, పండుకేమో ఏ నీకు కొనిపెట్టాడని ఏడుస్తున్నాడు వాడు, బాధపడుతున్నాడు.
బాధపడేవాడు అయితే పోగు ఇవన్నీ ఎందుకుంటాయి? అది ఒకటి తెలీదే అయింది.
వాడమ్మ కొంచెం వాడు మనిషి జన్మెత్తే వాడిని ఇంట్లోనే థ్రెడ్ ఉంది వాడికి. ఎప్పుడో వాళ్ళు ముగ్గురు కొత్త రేలేస్తారు వాడిని చూడు. రావన్న నీ ముందే కొత్త రేలేస్తారు చూడు.
కొట్ట.
ఆ కొడుకు మన్నది అంతానన్నాడు. నాకు పిలిచి చెప్పాడు, కేసు పెట్టి పొండంకులు ఈ లంజా కొడుకుని, ఈ లంజా కొడుకు అంట అబ్బని, ఈ లంజా కొడుకుని కొత్త రేల కొట్టాలనంది, ఎందుకు ఆగుతున్నాను, వాడు నన్ను కొడతాడు చంపకేసి నా కొడుకు.
ఎందుకు కొట్టాడండి?
మెట్ట మీద ఎవరో తిట్టారని
అట్ట కాదు.
ఏదో మొత్తానికి బయటకు రావట్లే. వాడి ఫోన్లో కూడా లంజా కొడక, దమ్ముడి నా కొడక, దరిద్రప నా కొడక అయ్యే తిట్లు. వాడి భాషలు నాకు తెలియదు అనుకుంటాడు. వాడి భాష తిట్లు నాకు తెలియదు అనుకుంటాడు.
అదేలే,
నా కొడక కొంపక చావురా లంజా కొడక, ఇదే మాట కొడుకుని లంజా కొడక. ఏం మాటలు అయ్యి?
వాడు కూడా రేత్రి తిరగటం ఏంది పండు?
వాడు కొజ్జానా కొడుకు ఎవడినన్నా కదిలి వాడిని, వాడు ఎదవా అని అంటారు కానీ మంచివాడు అంటారా?
అమ్మ
అబ్బా కొడుకులు ఇద్దరిని. నాకు పడి ఏడుస్తాడు మళ్ళీ ఏదైనా గుడ్డ కట్టుకున్నా, మావాడు ఏదైనా కారు తోలినా. కారు నేర్పించాడుగా పండు కొడుక్కి, కారు నేర్పించాడుగా,
ఇంకేముంది,
ఇంకేముంది నేర్పించాడుగా.
ఇంకో కొనుక్కోండి పండు కారు అంటాడు కూడా ఇంకొద్ది రోజులు పోతే.
అంట నాకెందుకు కార్లు, అవన్న బండి తీసుకొస్తా.
ఆహా, వాడే ఎకటారంగా.
ఏమో భవిష్యత్తులో వాడు అమ్ముకొని కొడుక్కుంటాడు, ఉందగా పొలం 5 ఎకరాలు.
పండు అమ్మాల్సిన పనులు కానీ వాడు సంపాదించుకుంటాడులే కానీ.
అది కాదు పండు వాడు ఇట్టకారంగా అంటాడు అంటున్నా.
ఏయ్ పండు, నువ్వు వాడు, ఏయ్ పండు, నువ్వు డ్రైవింగ్ పనికి పంపి బాగా పిల్లోడిని, నీ ఇష్టం చెబుతున్నా.
ఎటకారంగా అంటాడు. డ్రైవింగ్కి వాడేం బాట్లేదు.
స్టీరింగ్ పట్టినోడు బాగుపడ్డు.
ఆహా, నీకు విషయం అర్థం కావట్లా. వాడిప్పుడు మొన్న దసరా సెలవులోనే 4 రోజులు తోలుకున్నాడు. ఇంకంతే, మళ్ళీ ఇక అక్కడి నుంచి లేదు. కాలేజీ అంటే ఎవడు పిలిచినా పోడు. వాడు అనుకుంది వాడు చేస్తాడు.
కాదులే, మైండ్ అటు వెళ్ళిపోయింది దానిలో పండు.
వెళ్ళదు వెళ్ళదు, వాడి మైండ్ సెట్టే వేరు. డ్రైవింగ్ కళ్ళు వెళ్ళదు. ఎన్ని చెప్పినా వాడు ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్తాడు రామన్న, లేకపోతే ఎవడు ఫోన్ చేసిన వెళ్ళడు.
ఒక్క కొడుకు
ఇవాళ కాలేజీ లేదు, పనుకున్నాడు 8:30 దాకా లేచాడు. ఇక రఫీ వాళ్ళిద్దరు ఏదో సెల్లులు కొనాలని ఒంగోలు పోయారు, మనం ఇటు వచ్చాము.
రఫీ ఎవరు?
సెల్ పాయింట్ అబ్బాయి.
సెల్ పాయింట్ రఫీయా?
ఏడా సీతారాం ఇంటి ఎదురు కొట్టెదురు.
ఆహా, ఇటు తూర్పు వాకిలు పెట్టిన అబ్బాయా? మీ వాడు వాడు ఫ్రెండా?
మనకు వాళ్ళు ఫస్ట్ నుంచి మనతో బాగానే ఉంటారు. వాళ్ళ అక్క కానీ వాళ్ళు కానీ వాళ్ళ నాన్నలు కానీ.
ఎవరు కొడుకు అబ్బాయి?
నంగా మనవాడు ఒకడే మనవాడు, నంగా మనవాడు.
ఇల్లు ఎట్టు వాళ్ళది?
ఇల్లు నేనే కట్టాగా లోనకి, మీసాలోడి ఇంటి పక్కన లోనకి వెళ్ళాలి.
ఇల్లు ఇంటి కాడా?
ఇల్లు కట్టుకున్నాను నేనే పోయిన.
మీసాలోడు అంటే నాకు డబ్బులు
తాగుబోతాడు. ఇప్పుడు నంగాని పంచేసుకొని కూర్చుంటాడు చూడు, పుట్ట ఆయన ఉంటాడు చూడు గొర్రెలు కాస్త, వాళ్ళ అబ్బాయి.
అదే. నేను అనుకుంటున్నాను ఈ ఈ బుడ్డ ఆయన ఒక ఆయన ఉన్నాడు చూడు, దొడ్డి కళ్ళు ఆయన.
ఆయన కొడుకే, ఆయన కొడుకే. వాళ్ళ అమ్మ కూడా బుడ్డగానే ఉంటుంది. ఆయన కొడుకు నంగా అంటారులే,
వాళ్ళ తాత పేరేం పేరు? నంగా కాదు, ఆయన పోయిందే ఉందో ముస.
నంగా లంగా అంటారు ఆయన. ఆయన పేరేదో ఉందిలే.
ఇదిగో పాల్సీన్ బాబాయ్ ఇంటికి వెళ్ళి కాదు వాళ్ళ ఇల్లు?
ఏడా
పాల్సీన్ బాబాయ్ ఇంటికి వెళ్ళి కాదు?
పాలసీనోరు?
అహే మన కోటపాడు సీన్ వాళ్ళ ఇంటికి ముందర పోయిన గొంతులో కాదు, ఆ గొంతులో కాదు ఇల్లు.
అదే అది మా బజారేను, మా గొంతులోనే.
ఆయన పేరు ముసలోడి పేరు ఏదో ఉందండి చెబుతాను.
లంగా అంటే అర్థమైంది.
మేము వాళ్ళ నాన్న కాళ్ళు దొడ్డిగా ఉంటాయి, మిల్లు కాడ మేత పెడతారు.
మిల్లికాడ మేత వాళ్ళే పెట్టారు.
ఆ అబ్బాయా? అస్సాన్ బాబాయ్ అంటాం మేము, హుసేనా అస్సాను.
వాళ్ళు మనం హిందూ దేవుళ్ళ కాడికి, వాళ్ళు సాయిబుల దానికి అసలు వెళ్ళరు. ఆంజనేయ స్వామి పూజలు.
ముసలమ్మ చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
అనాకుని బాబాయ్, అనాకు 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 అంటాం ఆయన ముసలాయన్ని. నువ్వేంది అంత పేరు?
లంగా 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 సాయి, లంగా సాయిబు అని పెడతారు.
అనాకు అనాకు అని పెట్టించాడులే. జొన్నలు బొన్నలు తీసుకెళ్ళేవాళ్ళే మన దగ్గర.
అదే అదే.
ముసలమ్మ చచ్చిపోయింది.
నువ్వు పట్టుకున్నావాడా?
నేను ఇది చేత్తో పట్టు.
కాదు సౌండ్.
వాళ్ళిద్దరు సినిమాలకు బొనిమాలకు వెళ్ళాలని వాళ్ళ ఇద్దరు వెళ్తారు. మధ్యలో వీడు కలుస్తాడు కోటిగాడు పెద్ద కొడుకు.
ఆహా,
వాళ్ళు ముగ్గురు వెళ్తారు సినిమాలకి.
సినిమా పోయే పని అయితే ఈయన చేసే పోరా గుడే కొడుకునే.
సినిమాలు షికార్లు. ఎవడు ఇంకా వాడు కొత్త రాలేస్తారు ముగ్గురికి పడదాడంటే. ఆహా, వాడు సెల్ పాయింట్ గాడికి కూడా రానిడు అన్న ఎదురున్న మెడికల్ షాప్.
మెత్తగా దెంగుతాడు అన్నమాట.
అసలు రానిడు ఆ మెడికల్ షాప్లో కూడా.
హలో ముప్పారమ్మా, ఏమమ్మా పండుగ పండుగ జమిని.
అమ్మాయి రేపు వద్దాం, పండు రేపు వచ్చేది. జమిని రేపు వస్తాం, వెళ్దాం.
సరే, ఏడా కొట్లోనే ఉండవా? సరేలే.
గుడా కొడుకు కొట్లో కూడా దెంగుతాడు చూస్తుండు, తొందరగా లేదు. ఆ మెడికల్ షాపులో వాడి చెయ్యి మంచిది కాదు.
ఏది మెడికల్ షాపు?
మళ్ళీ ఇంకీ కూడా కరెక్ట్గా ఉంటాడు కౌంటర్లో.
వాళ్ళకేమబ్బా,
వాడు కరెక్ట్గా ఉంటాడు, వాడే మెయిన్ లీడర్ ఆడ. వీళ్ళందరూ సైడ్లే.
మంచోడు కూడా.
ఎత్తి కూడా మంచివాడు అంటున్నాడు. కష్టపడతారు అన్నదమ్ముడు.
వెంకీ గడ ఓకే.
వీడు కానీ పిల్లలు ఇస్తే వాడు బట్ట గుడిచిపోయినట్టు. చిన్న పిల్లల మందులు వాడు ఇస్తే తీసుకోవాలి. వాడికి ఈరోజు వాళ్ళకి నేలకు నాసేదానికి తెలియదు మాట్లాడలేదు.
నా మాట గురించి వాడినే పెట్టుకుంటే నచ్చం.
అర్థం పూకు నాకాల.
రామాంజనేయులు వీరాంజనేయులు మర్చిపోతాడు.
వాడు నేర్చుకుని మంచి ప్రయోజకుడు అవుతాడని కొడుకు బుడాగాడు బాధ.
మెడికల్ షాప్ పెట్టియాలనా? నేర్చుకొని జాగ్రత్త చేసుకుంటే ఎవడేం అండపండు ఎచ్చులు ఎచ్చులుగా అట్లా చేయకుండా ఇప్పుడు ప్రశాంతంగా చేసుకో. ఇప్పుడు ఆ కౌంటర్ల అబ్బాయిలు ఏమంటారు?
వీడు అంతమంది కొట్లుండి ఈ లంజా కొడుకే ఎందుకు పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తాడు? నాకు అర్థం కాదు.
మరి అదే కదా నేను అంటుంది.
ఎవడు పట్టించుకోడు, ఒకళ్ళు ఎవరు ఒకళ్ళు. వీడికి ఏంది అంత కొత్త జీవుడు అని కాదు, నాకు అర్థం కాదు.
ఏమి లేక ఖాళీగా ఉన్నాడు.
వాడెట్టా ఈడెట్టా ఈడమ్మ పూకెట్టా, వీడికి అవసరమా? నీ వ్యాపారం ఏదో నువ్వు చేసుకో, లేదా నలుగురితో పద్ధతిగా ఉండు. వచ్చే లంజా కొడుకు.
మరి ఎప్పుడన్నా మన శ్రీశైలం ఎప్పుడు పోదాం?
పథకం అవును, ఒక ఆదివారం పోదాం.
ఆదివారం కాదు అది ఇప్పుడే అనుకోకూడదు. ఇప్పుడు 2 సార్లు వెనక్కిపోయింది
అసలు అప్పుడప్పుడు సడన్గా అనుకోవటం ఎక్కడేనబ్బా సడన్గా
అంతే.
ఇప్పుడు శ్రీకాంత్ అన్న వాళ్ళు ఎప్పుడు అయిపోయింది ఇది?
14 రోజులు, ఇవాళ 3 రోజులు అయిపోయిందిగా.
14 రోజులకి అయిపోద్దిగా.
వారాలు వేసుకో. వచ్చే నెల ఫస్ట్ వారం వేసుకో.
15
ఈ గోళంత ఎందుకు? పై వచ్చే నెల ఫస్ట్ ఆదివారం ఎలా ఉన్నా కార్తీక మాసంలోకి ఎంటర్ అవుతాం.
అంతే. తల మామూలుగా నొప్పి లేకుండా
అందువల్ల
ఏంది నొప్పి ఎందుకు వచ్చింది?
ఏమి బేపచ్చంగా వచ్చింది అర్థం కాదు నాకు.
ఏం చేయలేదు మనం, అంటే ఎక్కువ మాట్లాడాము,
అదే
ఏమి చేయలే, అమ్మంట తిట్టి తెగింది.
మరి ఎందుకని వచ్చింది? గుడికి పోయి ప్రశాంతంగా ఉండాలి.
ప్రశాంతంగా ఉండేది. ఎందుకు కానీ తల ఒక్కసారిగా సప్పని లేపింది నొప్పి.
బుడాగాడి ముందు ఆ కారు దెంగపోయి.
వద్దులే అయ్యా అమ్మడ్డ, ఇప్పటికి ఏడు తల వాడు వస్తే ఈ రోజు నాలుగు కూడా అవుతాయి.
వాడు నేను వాడికి ఇలువీయటం పోయింది రామన్న.
మరి ఏం చేస్తావు నువ్వు? చెబుతుంటే పద్దాలు మనిషి మీద విరక్తి పుట్టదంట.
వాడికి వాడికి అసలుకి ఇలువీయటం మానేసి ఆడ ఊరక ఓడిగాని సీను ఆ బాబా అంటే మాట్లాడతాడు కానీ
మనం ఎంతో పాపం పోనీలే. మొన్న పండు అమర్నాథ్ వచ్చి రాము బుడే కూడా రమ్మనన్నా మేమేం అనలేదు అంటేను సరేనన్నాడు.
అన్నాడు. అన్నాడు.
వాడంటే ముందర కూర్చుంటాను వెనకైతే కూర్చొని అన్నాడు అంట.
మళ్ళీ ముందు సీటు కావాలంట మొండకి.
నేను చెప్పాను రామన్నకు బాగోదు వాంతులు అవుతుంది పాపం ముందు కూర్చుని అంటే, నేను కాదులే ఇంకోటి వాడిని రాయడం మాకు ఇష్టం లేదు, కొంచెం నాటకం వేసాను నేను పండు. అంటే పెత్తనం అంతా రాముదే, రాము చెప్పినట్టు వినాలి, ఏడాపమంటాడా కారాప
అదే చెప్పాం. ప్రతి లెక్క కూడా రావన్నే ఆయిల్ కానించి మొత్తం మెయింటెనెన్స్ అన్నాం. ఇక వాడికి మైండ్ పోయింది.
వాడు ఎర్రబారాడు.
ఈ నా కొడుకులు డబ్బులు తెంగుతారు ముందర కానీ
అది
నాతో వచ్చి డబ్బులు లేకొట్టచ్చు, అర్థమైందా రామన్న?
అర్థమైంది. ఆ రోజు బెమ్మంగారు మఠం కాడ పోగానే వాడు మైండ్ పోయింది అప్పటి నుంచి.
నీ కాడ వాడు ఏడు అన్నాడంట. రాము గారిని పెట్టాడు అమర్నాథ్.
ఎగదెంగదామని చూసావా?
నాకైతే ఎగదంగచ్చు కదన్నా, ఎత్తాలంటే ఏడు
వాడికి ఏం కొత్త నొప్పి డబ్బులు బాగానే తింగతా.
పండు ఒక్కడు గుర్తుపెట్టుకో పండు, మనం వెళ్తున్నాం అందరమే.
అది
ఇప్పుడు కనీసం ఆయిల్కి కూడా ఇప్పుడు నువ్వు బస్సు వేసుకొని పోయినా లేదా బండి వేసుకొని పోయినా అవుతుందిగా.
అదే కదా వాడికి ఏం కొత్త నొప్పి. దొంగ నా కొడుకు జనం సొమ్ము బాగా దెంగుతా.
1000 రూపాయలు పోగా ఎంత సంతోషంగా ఉంటది.
అది
వాడు ఈడన్నా ఈ కాదన్న వందే ఈడోడు ఎందుకు ఎత్తాడు చెప్పు.
వాడికి పని ఆగేది ఏముంది, వాన వరద. ఇప్పుడు మాకంటే 15 రోజులు బట్టి ఇంటికాడ ఉంటున్నాం. వాడికి
ఇప్పుడు ఆ రోజు నువ్వు ఉండవు పండు, పట్టుకున్న 500 పెట్టి వేసి అన్న
ఇప్పుడు చేతిలో ఉంటే నేను బాగానే ఖర్చు పెడతా, లేక ఏడుపు.
ఇదిగో ఎంత తింటా పండు?
అంత తిట్టు ఏందంటాం.
ఇప్పుడు కొబ్బరికాయలు ఏంటంటే ఎవడు దోడు కొట్టుకోవాలి కాబట్టి దేవుడి కాడకు పోయినాక ఎవడు ఎవరు వాడిదే.
ఐదు తీయాలి కొబ్బరికాయ. ఎవరికి వంద ఏందాక ఎందా నీ డబ్బులేగా కొబ్బరికాయ నీయాగా.
నువ్వు అది ఇవ్వలే డబ్బులు ఇవ్వు వాటికి.
అవి ఇస్తాలే కొబ్బరికాయ.
ఎందుకు?
అదే ఇయ్యాలి.
కొబ్బరికాయను దర్శనం డబ్బులు 2 ఇవ్వాలి పండు మనం.
దర్శనం 150 ఇయ్యాలి రావన్న.
రామన్న దర్శనానికి కొబ్బరికాయ 2 ఇవ్వాలి.
అవి ఇస్తాలే, అవి రెండు ఇస్తాలే. ఇవి ఏరే ఏరే కానీ అవి ఉంచుకోవాలి.
ఇప్పుడు టిఫిన్ తిను, లేకపోతే టీ తాగు, కాఫీ తాగు, అవి లెక్కేయకూడదు.
అది మరి అయ్యే ఉంది, అవి లెక్కలేయకూడదు. ఇయ్యాలి.
దేవుడి కాడికి వచ్చేలేకి దేవుడు వ్యవహారం వరకు ఎవడు తోడు చూసుకోవాలా.
అంతే అంతే అంతే.
అయితే దర్శనం మాత్రం ప్రశాంతంగా జరిగింది. అంతసేపు అంత గొప్ప గుళ్ళో మనల్ని నుంచోబెట్టారంటే టాపే
అది అంతే.
రామన్న వెళ్తే ఉపయోగం ఏంటంటే కష్టాలు ఉన్నప్పుడు దేవుడు ఆదుకుంటాడు.
అంతే మరి,
ఇప్పుడు మనం ప్రశాంతం పోతున్నాం, ఏదన్నా దుష్టశక్తి రావచ్చు మన మీదకి, కానీ దేవుడు అనేవాడు మనం ప్రొటెక్ట్ చేస్తాడు.
అంతే. ఇప్పుడు ఇందాక ఆడదాకా వెళ్ళావా, ఆటోడు కొద్దిగా తగిలిసినట్టు పరిస్థితి ఏంది?
అదే
ఏపండు
అదే అదే అది
కానీ మనం దేవుడు ప్రొటెక్ట్ చేస్తాడు.
దేవుడు ఉండాడు అంతే.
అది.
దేవుడు లేడనేవాడు పిచ్చుడు నా దృష్టిలో.
వాళ్ళేమో మొండ అనుకోని అనుకోకపో.
నాస్తికులు బుచ్చుగాళ్ళు
వాడు అసలు వాళ్ళ దేవుడికే దండం పెడతలే గుడేగాడు.
ఇప్పుడు నాకు అది కాదు కానీ అంత ఖర్చు పెట్టుకొని అక్కడికి వెళ్ళాం కడప, ఫ్లైట్లో వెళ్ళామా, అక్కడ దర్గా కాడ నువ్వు నమ్ము నమ్ము పండు అమర్నాథ్, నువ్వు పోయిన దండం పెట్టాల్సింది అక్కడ మాత్రం.
కడప మస్తాన్ దర్గాని అది.
అట్లా ఉంది అక్కడ. అక్కడ స్వామి ఏ తీర్థం నువ్వు తీసుకుంటే ఇంత గ్లాస్ ఇస్తాడు, తీర్థం తీసుకుంటే ఆ తీర్థం తీసుకొచ్చి నువ్వు లీటర్ బాటిల్లో కలిపితే అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక 100 గ్రాములు అట్టి పెట్టి మళ్ళీ రేపొద్దు లీటర్లో కలిపితే నువ్వు మళ్ళీ అదే వాసన వచ్చింది. గొప్పతనం, మామూలు గొప్పతనం కదా అది మాత్రం కడప. అందరికి టోపీలు ఇస్తారు. మళ్ళీ మనం మొత్తం మొత్తం టోపీలు డబ్బు లేని రూపాయి కూడా తీసుకోవాలి.
వాడు టోపీ పెట్టుకోవట్లేదు సాయిబయ్యి జనంగా పోతున్నాడు అన్నదమ్ములు సాయిబులయ్యి తూ అని ఊసాడు ఆ కిమ్స్ గాడు.
వాడు టోపీ పెట్టుకోవాలి, వాడు రాలేదు కదా లోనకి.
వాడు అక్కడ మనిషేనంట, మనిషి పుట్టినాడు. కిమ్స్ గాడు మాటలు నవ్వు వచ్చినాయి నాకు ఆ రోజు. వాడు అసలు సాయిబేనంటారా నాయన అన్నాడు పక్కన.
కాదు ఈడ ఈ మా దేవుడు కాదు, మీకు ఏడ నుంచి వచ్చాము.
అదేనంటే మా దేవుడు కాదంటారు వాళ్ళు. అసలు ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అయినా శివుడైనా పార్వతి అయినా వినాయకుడైనా కూడా మనం ఒకటే దేవుడి కింద లెక్కేసుకుంటున్నాం.
అంతే,
వాళ్ళకి కూడా సాయిబులకి విడివిడి దేవుళ్ళు ఎందుకుంటారు?
ఎవరు అంతా ఒకటే.
పిచ్చి నా కొడుకులు, యేసుప్రభు నా కొడుకు, వీళ్ళు కూడా అంతే.
అది
ఇది అలా చర్చి, అది అదా చర్చి, అది ఆ చర్చి, నా బొచ్చులో చర్చియా?
ఎన్ని చర్చిలకి ఆ నుంచి వచ్చాడు దేవుడు.
యేసుప్రభు కాదు ఆ చర్చిలో ఉండే వాళ్ళందరూ.
ఏందో డబ్బులు తెంగటానికి ఇవన్నీ తప్పితే ఏముంది.
అమ్మ నా కొడుకులు. ఇదంతా కటానా చర్చి అంట, అదే మటానా చర్చి అంట. ఏ చర్చిలో ఉంది యేసుప్రభు కాకుండా ఇంకెవరన్నా ఏమన్నా?
తాబేలు చర్చి అంట.
యేసుప్రభు కదన్నా ఆడ కూడా ఉంది.
తాబేలు చర్చి. ఈ గాబులేడు పొయ్యిలో మూతి పెట్టి చూస్తున్నాడు చదవా.
డబ్బుకి ఎంత
ఈడే అమ్మాయి అదవ నా కొడుకు. ఈడ రంగుల రాజా ఈ వయసులో.
అయితే. కాని పండు వాడి కళ నువ్వు జీవితంలో,
రంగులు రాజా పేరు భలే పెట్టావే
అదే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు.
వాడి కళ జీవితంలో ఎవడికి రాదు.
కోటీశ్వరుడికి కూడా లేదు వాడు ఎంజాయ్.
మరి అదే కదా నేను చెబుతున్నా.
నీట్గా అత్తరు కొడతాడు, ఈ పాత పాటలు అంటూ తిరుగుతూ ఉంటాడు. లంజలు వాడు కుర్ర కుర్ర లంజలు మళ్ళీ సవిలి పాలలో
ఏందనుకున్నా
వానికి వాళ్ళ
వాడికా?
ముసలాడు తక్కువ లేదు. 18 ఏళ్ళ అమ్మాయిలు ఎవరు వాడికి.
కళా కళా అంత సీన్ లేదు వాడికి.
అయితే పండు, ఆ కళ రాదు పండు ఎవడికి. నువ్వు 10
ఇటాడికి అమ్మ వదిలిపెట్ట. బండి ఉందా?
బండి
అట్టయితే నేను ఇక్కడ దిగుతా ఉండయ్యా.
వస్తా ఆగు, మన ఇద్దరు బండి వేద్దాం.
ఉండు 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 పండు, ఉండు పండు, ఇక్కడ ఏడ ఆపుతాను బండి, ఆగు.
నేను బండి వేస్తాను ఆగు,
మామూలుగా
రామని దింపుతాడులే,
నేను దింపుతాలే రా పండు.
సరే.
లేకపోతే దిగి వెళ్ళిపోయాం, ఇక్కడేం దగ్గరే కదా.
ఆపు ఆపు ఆపులే, ఇంకెందుకులే వెళ్తాను.
ఎందుకు వద్దాంలే ఆగు. సరే పో.
దిగుతా మరి బండి వస్తుంది చూసి తీసుకో.
ఆపులే ఆపులే, చిన్నగానే దిగుతాం, తొందరగా ఉంది ఇప్పుడు. ఓకే రేపు కలుద్దామయ్యా.
నువ్వు రావు ఇక బజార్కి,
ఇంకా రాళ్ళే, ఇంకేం వస్తాడు,
బజార్కి
బజార్కి రావుగా?
అయిపోయింది, ఇంకా ఆడ రేపు వస్తాడులే.
ఇంకెందుకయ్యా, రేపే.
సరేలే పండు.
ఇంకా అమర్నాథ్ పిలిస్తే రావటం తప్పితే లేదు.
ఏ గుందాన పోయానని చెప్పు కోటప్పకొండ బొమ్మలు పెట్టేటప్పుడు.
నీ బండి ఏడా ఉంది కదా రామన్న?
ఆ కారు ఎవరిది?
రత్తయ్యది.
ఏ రత్తయ్య?
వాడు ఇప్పుడు బాచన్ రత్తయ్య.
ఇక్కడ నా మాటని ఒక రేకేసి రేకుల చెట్లు పెట్టుకో బండి.
రేకు ఏం చాలన్నా, నాకు కొంచెం రేకులు ఇప్పించు అన్నాడన్నా. రామన్నా రేకులు ఇప్పించు.
బండి మంచులో ఉంటే పాడైపోద్ది అమర్నాథ్, నీకు తెలియదు.
వేయాలన్నా, మనకు 14 లక్షలు పెట్టుకున్నాం మనం.
దానికన్నా కక్కుర్తి పడితే అట్ట.